Hi friends, ఎలా ఉన్నారు? Welcome to Telugu cooking culture. మేమైతే చాలా బాగున్నామండి. మీరంతా కూడా బాగున్నారని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. ఇవాళ మన సరికొత్త రెసిపీ చిన్ని బంగాళాదుంపల కర్రీ అండి. అదే మన బేబీ పొటాటో కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి ముందుగా మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఉడికించి తొక్క తీసుకున్న చిన్న సైజ్ బంగాళాదుంపలు, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, చీలికల్లా చీలుకున్న పచ్చిమిర్చి 3, 2 కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజ్ టొమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 చెంచా, అలాగే ఒక కొత్తిమీర కట్ట కడిగి కట్ చేసి పెట్టుకున్నది, అదేవిధంగా ఉప్పు, పసుపు, కారం, అలాగే 1 చెంచా గరం మసాలా పౌడర్. దాంతోపాటు మన కూరకి సరిపోయిన విధంగా 3 నుంచి 4 చెంచాల కుకింగ్ ఆయిల్ అండ్ ఒక 2 స్పూన్స్ పెరుగు. సో చూశారు కదండి ఐటమ్స్ ఏం కావాలో. ఇంకా మన కుకింగ్ ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం. Let's jump into the video. మనం ముందుగా స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక 4 చెంచాల ఆయిల్ వేసుకుందాం. ఇలా ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక 3 నుంచి 4 చెంచాల ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ హీట్ అయ్యే వరకు ఒక 30 నుంచి 40 సెకండ్లు హై ఫ్లేమ్లో ఉంచుకుందాం. ఆయిల్ వేసుకొని ఒక 30 సెకండ్ల తర్వాత మనం ఆ వేడెక్కిన నూనెలో పసుపు వేసుకుందాం. అలా పసుపు వేసుకున్న ఆ నూనెలోని మనం దుంపలని ఒక్కొక్కటిగా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో వేసుకుంటే అవి ఎంతో బాగా కుక్ అయ్యి, అదేవిధంగా మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ దుంపలకి బాగా పట్టి కూర కూడా ఎంతో టేస్టీగా వస్తుంది. సో చూస్తున్నారు కదండి, ఇలాగా ఒక్కొక్క దుంపకి కత్తితో ఘాట్లు పెట్టుకొని మనం ఆయిల్లో వేసుకొని ఒక 2 నుంచి 3 మినిట్స్ వాటిని ఫ్రై చేసుకుందాం.
అలా వేసుకున్న దుంపలని ఒకసారి కింద నుంచి మీద వరకు కలుపుకుంటే దుంపలు ఒక సైడే మాడిపోయే ప్రమాదం తప్పుతుంది. ఇలాగా ఒకసారి బాగా దుంపలని కలుపుకొని ఆ తర్వాత అందులో కొంచెం ఉప్పు, అదేవిధంగా కారం వేసుకొని ఒకసారి అంతా కింద నుంచి మీద వరకు కలుపుకుంటే దుంపలు బాగా కుక్ అవుతాయి. చూస్తున్నారు కదండి, ఇలాగా ఉప్పు కారం వేసుకొని దుంపలని కలుపుకోవాలి. ఇలా మనం ఉప్పు కారం వేసిన దుంపలని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని వాటిని తీసేసి వేరే ప్లేట్లో వేసుకుందాం. ఇలా దుంపలు ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి దుంపలు బాగా కుక్ అవుతాయి. అదేవిధంగా కూర టేస్ట్ కూడా ఎంతో బాగుంటుంది. చూసారా దుంపలు ఎంత బాగా ఫ్రై అయ్యాయో. అలా మనం దుంపలు తీసిన అదే నాన్ స్టిక్ ప్యాన్లో మనం ఉల్లిపాయలు అదేవిధంగా పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి అవి బాగా కలుపుకుందాం. అలా కలుపుకొని ఒక 30 సెకండ్లు మూత పెట్టేస్తే మనకి ఉల్లిపాయలు బాగా కుక్ అవుతాయి. ఇలా మనం పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చిని ఒక నిమిషం తర్వాత లిడ్ ఓపెన్ చేసి అందులోపల మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో వేసుకొని ఒకసారి అంతా కలుపుకుందాం. అలా కలుపుకొని ఒక 10 నుంచి 15 సెకండ్లు మూత పెట్టేసుకుందాం. ఒక 20 సెకండ్లు అయింది. ఇప్పుడు ఒకసారి టమాటోల్ని శుభ్రంగా కింద నుంచి మీద వరకు కలుపుకుంటే అవి బాగా మగ్గుతాయి. ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 30 సెకండ్లు మూత పెట్టేసుకుందాం. మనం మూత పెట్టుకొని ఒక 30 సెకండ్లు అయింది. ఇప్పుడు ఒకసారి లిడ్ ఓపెన్ చేసి అందులోపల ఒక 2 చెంచాల ఉప్పు, మనం తీసుకున్నది హాఫ్ కేజీ దుంపలు, సో ఒక 2 చెంచాల ఉప్పు, అలాగే ఒక 2 చెంచాల కారం, అదేవిధంగా ఒక చెంచాన్నర గరం మసాలా పేస్ట్ వేసుకొని వాటిని శుభ్రంగా కలుపుకుందాం.
చూసారా టొమాటో ఎంత బాగా మగ్గిందో. ఇలా టొమాటోని మనం ఒక 1 మినిట్ ముందుగా కుక్ చేయడం వల్ల అవి ఎంతో బాగా మగ్గి కూరకి మంచి టేస్ట్ కూడా వస్తుంది. స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ దుంపలని ఈ మగ్గించిన టొమాటోలో కలుపుకొని ఒక 5 నుంచి 10 సెకండ్లు శుభ్రంగా కలుపుకొని తర్వాత మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనిద్దాం. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తోందో. సో ఇప్పుడు మూత పెట్టేద్దామండి. మనం మూత పెట్టి ఒక 2 మినిట్స్ అయిందండి. ఇప్పుడు అందులో ఒక 2 నుంచి 2.5 స్పూన్స్ పెరుగు వేసుకొని బాగా కలుపుకుందాం. ఇలాగ పెరుగు వేసుకోవడం వల్ల చిన్న కమ్మదనం వస్తుంది. అదేవిధంగా మనం అన్నంలో కలుపుకోవడానికి గ్రేవీ ఎంతో రుచిగా కూడా ఉంటుంది. పెరుగు వేసుకొని ఒక 30 సెకండ్లు అయింది. ఇప్పుడు అందులో మనం తీసి పెట్టుకున్న ఒక గ్లాస్ నీళ్లు పూర్తిగా వేసేసుకుందాం. ఇలా నీళ్లు వేసుకొని ఒకసారి కూర అంతా పైనుంచి కింద వరకు కలుపుకుందాం. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు కారం సరిపోయో లేవో చూసుకుందాం. సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలండి, తర్వాత వేసుకుంటే అవి సరిగ్గా కలవ్వు. మనం మూత పెట్టి 2 మినిట్స్ అయింది. ఎలా కుక్ అయిందో చూద్దాం రండి. చూసారా, నూనె అది బయటికి తేలి ఎంత బాగా కుక్ అవుతుందో. ఇలా దుంపలు ముందుగా ఫ్రై చేసుకొని ఇలా వేసుకోవడం వల్ల మనకి ఎంతో బాగా కుక్ అవుతుంది. అదేవిధంగా రుచి కూడా ఎంతో బాగుంటుంది. మూత పెట్టి 4 నిమిషాలు అయింది. ఇప్పుడు ఒకసారి మూత తీసి కూర ఎంతలా కుక్ అయిందో చూద్దాం. చూసారా, అంతా కుక్ అయిపోయింది. మనకి దుంపలు బాగా కుక్ అయ్యాయి. అదేవిధంగా మనం వేసుకున్న గ్లాసు నీళ్లు కూడా ఆల్మోస్ట్ 50% ఇంకిపోయాయి. అంటే మన కూర రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు పైన కొత్తిమీర జల్లుకుంటే ఇంకా తినడానికి రెడీ.
చూసారా, కొత్తిమీర వేయగానే ఆ కలర్ ఎంత బాగుందో. ఇలా కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకొని డిష్ అవుట్ చేసుకుంటే మన చిన్ని బంగాళాదుంపలు, అదేనండి మన బేబీ పొటాటో కూర రెడీ అవుతుంది. మీరు కూడా మేము చెప్పిన విధంగానే ఇదే ప్రాసెస్ అండ్ ఇదే కొలతలతో చేసుకుంటే ఇంత టేస్టీ బంగాళాదుంప కూర మీ ఇంట్లో కూడా రెడీ అవుతుందండి. ఇది మొత్తం చేసుకోవడానికి మనకి కావాల్సిన టైం మ్యాక్సిమం 20 నిమిషాలు అంతే అండి. సో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. అదండి ఇవాళ రెసిపీ. ఇది కనుక మీకు నచ్చితే మా వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా మా ఛానల్ని రిఫర్ చేయండి. సో ఫ్రెండ్స్, మళ్ళీ మరొక సరికొత్త రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు signing off from Telugu cooking culture. Good bye.